మా ఊరి రామాలయం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ఘడియల్లో పూజ చేస్తే ఏది కోరుకున్నా నెరవేరుతుంది. చాలామంది రోజు ఉదయం పూట పూజ చేస్తుంటారు. కొందరు ఉదయం సాయంత్రం 2 సార్లు పూజ చేస్తారు. కొందరికి సమయం లభించక అసలు పూజలు చేయరు. అయితే రోజు అమృత గడియల్లో పూజ చేయాలట. ముఖ్యంగా సాయంత్రం 6 గంటలకు చేసే పూజ అఖండ పుణ్యాన్ని ఫలితాలను ఇస్తుందని పండితులు చెబుతున్నారు. సాయంత్రం చేసే పూజలో ముందు అగ్గిపుల్లతో ఏకవత్తి వెలిగించి దాని సహాయంతో దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించాలి. దీపం వెలిగించిన వెంటనే అందులో ఒక లవంగం వెయ్యాలి. దీంతో ఏది కోరుకున్నా నెరవేరుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు చేసే ఈ పూజ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. జై శ్రీరామ్.